కేబులు ఇంటర్నెట్ నడుపుతున్నటువంటి మన ఆపరేటర్ల మిత్రులందరూ కూడా, ఆంధ్ర తెలంగాణ ఆపరేటర్ల మిత్రులందరికీ కూడా MIBలో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. పోస్టల్ లైసెన్స్లు ఇవ్వట్లేదు కాబట్టి ఇంతకుముందు నేను చెప్పినట్టుగా మీకు ఎలా రిజిస్ట్రేషన్లో లాగిన్ అవ్వాలి అనేది నేను చెప్తా అన్నాను. ఇప్పుడు దాన్ని వీడియో చేస్తున్నాను. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే మీ సెల్లో మెయిల్ అయితే ఏదైతే ఉందో దాన్ని ఒకసారి ఫస్ట్ క్లిక్ చేసుకోండి. ఎందుకంటే మనకి మెయిల్లో ఒక ఐడి వస్తుంది, ఒక ఓటీపీ వస్తుంది మెయిల్లో. అలాగే టెక్స్ట్ మెసేజ్లు ఉంటాయి కదా, దాంట్లో ఒక ఓటీపీ వస్తుంది. అంటే మొబైల్ ఓటీపీ, మెయిల్ ఓటీపీ అని రెండు ఓటీపీలు వస్తాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఫస్ట్ మనం ఈ ఇంటర్ఫేస్లో బ్రాడ్కాస్ట్ సేవా పోర్టల్ దాంట్లోనే లింక్ని క్లిక్ చేస్తున్నాను. ఇంతకుముందు ఈ పైన మనకి LCO register for new అని చెప్పేసి వచ్చేది, ఇప్పుడు అది లేదు, మళ్ళీ మారిపోయింది. మొట్టమొదట్లో డైరెక్ట్గా రిజిస్టర్ అవ్వడానికి ఉండేది, తర్వాత మళ్ళీ వేరే విధంగా పెట్టారు, ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా పెట్టారు. ఇక్కడ ఎగ్జిస్టింగ్ యూజర్ లాగిన్ ఉంది. ఇది మనం ఇప్పుడు ఏదైతే చేస్తున్నామో ఈ ప్రాసెస్ ఆల్రెడీ చేసి ఉన్న వాళ్ళకి మాత్రమే అది ఉపయోగపడుతుంది. మనం లాగిన్ అనే ప్రాసెస్ చేయలేదు కాబట్టి ఇప్పుడు దానికి లాగిన్ అవ్వడానికి ఈ లాగిన్ అనే దాని కింద not a member sign up అని ఉంది కదా, not a member sign up, ఈ సైన్ అప్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా వస్తుంది, యూజర్ సైన్ అప్ అని వస్తుంది. ఇక్కడ సెలెక్ట్ అనే దాంట్లో యూజర్ టైప్ సెలెక్ట్ అనే దాంట్లో మనం ఇండివిజువల్ ప్రొప్రైటర్ MSO LCO అని ఉంది కదా, అంటే 1 2 3, మూడోది క్లిక్ చేయండి. సరిగా చూడండి, ఇండివిజువల్ ప్రొప్రైటర్ MSO LCO, తర్వాత name of individual proprietor MSO LCO అంటే మన పేరు ఇవ్వాలి. నా పేరు వరప్రసాద్ కాబట్టి వరప్రసాద్ అని ఇచ్చాను. ఇప్పుడు నెక్స్ట్ క్లిక్ చేసాం. ఇప్పుడు ఈ పేజ్ వచ్చింది చూసారా, ఇంతకుముందు వేరే విధంగా వచ్చేది, ఇప్పుడు మళ్ళీ ఈ పేజ్లోనే మనకి user password, user name, password గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. ఇప్పుడు దీంట్లో చూడండి, ఈ ఫార్మ్ అయితే ఫిలప్ చేద్దాం. దీంట్లో స్టార్ గుర్తు, రెడ్ స్టార్ గుర్తు ఏదైతే ఉన్నాయో అది కంపల్సరీ. ఆ ఫీల్డ్, ఆ బ్లాక్ అయితే మాత్రం మనం ఖచ్చితంగా పూరించాలన్నమాట. కంట్రీ ఇండియా, స్టేట్ ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ క్లిక్ చేయండి. డిస్ట్రిక్ట్ నాది ఈస్ట్ గోదావరి కాబట్టి ఈస్ట్ గోదావరి క్లిక్ చేశాను. సిటీ మాది రాజమండ్రి కాబట్టి రాజమండ్రి.
ఇక్కడ అడ్రస్లో అడ్రస్ 1, లైన్ 1, లైన్ 2 అని రెండు ఉన్నాయి కదా. ఫస్ట్ దాంట్లో ఏం చేస్తారంటే మీ కాలనీ పేరు, స్ట్రీట్ పేరు పెట్టుకుంటారు. రెండో దాంట్లో మీ మండలం పెట్టుకుంటారు, సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీంట్లో మాది Sriram Nagar colony, 3rd street, address line 2లో బొమ్మూరు, రాజమండ్రి రూరల్. ఓకే, ఇలాగా అడ్రస్ లైన్ 1, లైన్ 2 రెండు ఇలా ఓకే చేసుకోండి. పిన్ కోడ్, మీ ఊరు పిన్ కోడ్ ఏదైతే అది ఇవ్వండి, 533125. ఇక్కడ పేరు, నా పేరు ఇవ్వాలి, మీ పేరు పెట్టండి, మీది ఏ పేరు అయితే ఆ పేరు పెట్టండి. PS Varaprasad, designation cable operator, nationality Indian, ఆటోమేటిక్గా అదే వస్తుంది. ఇక్కడ యూజర్ నేమ్ వచ్చి మెయిల్ ఐడి, నా మెయిల్ ఐడి ఇచ్చాను, అట్లాగే మీ మెయిల్ ఐడి ఇచ్చుకోండి. ఇక్కడ క్రియేట్ పాస్వర్డ్ అన్నారు కదా, ఈ క్రియేట్ పాస్వర్డ్ దగ్గర ఈ పాస్వర్డ్ మాత్రం మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మీరు గుర్తుపెట్టుకోవడానికి చాలా సింపుల్ మెథడ్ అయితే చెప్తాను. మీ పేరులో ఉన్నటువంటిది ఏదైతే ఉందో మొట్టమొదటి లెటరు, దాన్ని క్యాపిటల్ పెట్టుకోండి. నా పేరులో వరప్రసాద్ అనేది వి అనేది క్యాపిటల్ పెట్టుకుంటున్నాను. మీ పేరులో మొదటి 4 అక్షరాలు పెట్టుకోండి, సరిపోతుంది. వర పెట్టుకున్నాను, వి క్యాపిటల్ పెట్టుకొని ఏఆర్ఏ చిన్నది పెట్టుకున్నాను, ఎట్ the rate అది కూడా పెట్టుకున్నాను. ఇక్కడ 1234 నేను పెట్టుకున్నాను. మీకు గుర్తుగా ఉండడానికి 1234 పెట్టుకోవచ్చు. మీ పేరులో మొదటి 4 అక్షరాలు ప్లస్ ఎట్ the rate plus ఈ 1234 కానీ మీ సెల్ నెంబర్లో లాస్ట్ 4 నెంబర్లో కానీ పెట్టుకోండి. ఇక్కడ ప్లస్ ప్లస్ అన్నాను కానీ ప్లస్లు పెట్టకండి. వర వి అనేది క్యాపిటల్ పెట్టుకున్నాను, ఏఆర్ఏ అనేది చిన్న లెటర్స్ పెట్టుకున్నాను, ఎట్ the rate పెట్టుకున్నాను, 1234 పెట్టుకున్నాను. దానికి కన్ఫర్మ్ పాస్వర్డ్ అని చెప్పేసి ఉన్నది. కన్ఫర్మ్ పాస్వర్డ్ కూడా ఏం చేస్తున్నానంటే సేమ్ నేను పైన ఏదైతే ఇచ్చానో వి క్యాపిటల్ పెట్టి ఏఆర్ఏ చిన్నది పెట్టి ఎట్ the rate పెట్టి 1234 పెట్టాను. ఈ విధంగా మీరు ఫీడ్ చేసుకోండి.
తర్వాత ఇది సింపుల్గా ఉంటుంది, మీరు ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత మీరు ఇచ్చిన మెయిల్ ఐడి ఏదైతే ఉందో ఆ మెయిల్ ఐడి ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చేస్తుంది. సెకండరీ ఈమెయిల్ కూడా ఏమన్నా ఉంటే సెకండరీ ఈమెయిల్ ఇవ్వచ్చు. ఇక్కడ మీ ఫోన్ నెంబర్ ఒకటి నోట్ చేసుకోండి. మొబైల్ నెంబర్ ఏమంటుంది కదా, 9949179583 నా నెంబర్ కాబట్టి నా నెంబర్ ఇచ్చాను. ఇక్కడ క్యాప్చా ఇచ్చాడు కదా, ప్లీజ్ ఎంటర్ అబోవ్ కోడ్ అనే దాంట్లో ఈ క్యాప్చా అనేది టైప్ చేయాలి. నేను ఆల్రెడీ దీంట్లో ఎగ్జిస్ట్ అయ్యి ఉన్నాను కాబట్టి already existed registered with this mobile అని చెప్పి వచ్చింది. మీకైతే రాదు, ఆల్రెడీ మీరు రిజిస్టర్ అవ్వలేదు కాబట్టి. ఈ క్యాప్చా H3XCN, ఇది capital H3 capital X capital C capital N. Okay అయిన తర్వాత రిసీవ్ ఓటీపీ అనేది ఓకే చేసినప్పుడు ఇక్కడ రిసీవ్ ఓటీపీ అనేది క్లిక్ చేసినప్పుడు మీ యొక్క సెల్కి మొబైల్ ఓటీపీ ఒకటి వస్తుంది, అలాగే మెయిల్కి ఒక ఓటీపీ వస్తుంది. మొబైల్ ఓటీపీ వచ్చిన దాన్ని మెసేజ్ రూపంలో వస్తుంది కదా, ఇది చూసారా ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది కదా. ఇది మీ టెక్స్ట్ మెసేజ్లో మొబైల్ ఓటీపీ ఉంటుంది, మీ మెయిల్లో ఒక ఓటీపీ వస్తుంది. మొబైల్ ఓటీపీని దీంట్లో మొబైల్లో ఓటీపీ దాంట్లో ఎంటర్ చేయాలి. Enter OTP sent on mail దాంట్లో మెయిల్లో వచ్చినటువంటి కోడ్ని ఎంటర్ చేయాలి. చేసిన తర్వాత లాస్ట్లో ఇక్కడ బ్లాక్, చిన్న బ్లాక్ ఉంది చూసారా, ఇక్కడ డిక్లరేషన్ కిందనే అక్కడ ఆ బ్లాక్కి టిక్ పెట్టాలన్నమాట. టిక్ పెట్టిన తర్వాత లాస్ట్లో రిజిస్టర్ అని వస్తుంది చూసారా. రిజిస్టర్ అనేది క్లిక్ చేసినప్పుడు మీరు ఆటోమేటిక్గా రిజిస్టర్ అవుతారు. అయితే దీంట్లో మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది మీ పాస్వర్డ్ మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మీ ఆల్రెడీ మెయిల్ ఐడి అయితే మాత్రం యూజర్ నేమ్లో వచ్చేస్తుంది. ఈ విధంగా మీరు క్లిక్ రెడీ చేసుకొని ఇవన్నీ ఎంటర్ అయ్యి రిజిస్టర్ అయ్యి మీరు రెడీ చేసుకుని ఉంటే జూన్ నెల 27, 28, 29 తారీఖుల్లో వైజాగ్లో ఎక్స్పో జరుగుతుంది. ఆ ఎక్స్పోలో MIB stall పెట్టిస్తా అన్నారు కృష్ణన్నయ్య గారు. దాంట్లో మీకు 5,000 కట్టి జాయిన్ అయ్యేలాగా మీకు సర్టిఫికేట్ వచ్చేలాగా 5 సంవత్సరాలకి 5,000 అనమాట. ఒక్క మీకు ఎన్ని నెట్వర్క్లు ఉన్నా కూడా ఒక్కటే సరిపోతుంది. ఆ విధంగా మీకు ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా చేసుకోండి మిత్రులారా. Okay, thank you.